హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. కలవకలుపు కూరలు వండటంలో స్పెషల్ మా కృష్ణా జిల్లా వాళ్ళు. ఈరోజు మంచి కర్రీ చేయబోతుంది మా అమ్మ, చూద్దాం ఏం కర్రీ చేస్తున్నాం ఈరోజు.
నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఈరోజు వంకాయ పచ్చి రొయ్యలు కర్రీ చేసి చూపిస్తాం మీకు. కలగలుపు కూరలో బందర్లో బాగా పచ్చి రొయ్యలు దొరుకుతాయి కదా, అందుకని కాయగూరలు వేయి మామూలుగా ఎవరు తినరు, అందరూ రొయ్యలు వేసుకుని ఏదో ఒకటి వేసుకుని కలగలుపు కూరలు వండుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ వంకాయలు. చూడండి, వంకాయలు చాలా రుచిగా ఉంటాయి. ఈ వంకాయలు నీటి వంకాయలు, ఇవి చాలా రుచి ఎక్కువ ఇద్దుది. వీటితో మనం వంకాయ పచ్చి రొయ్యల కూర చేసి చూపిస్తా చూడండి.
ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుందామండి.
ఈ వంకాయ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పెడద్ది, ఎందుకంటే వంకాయలు మగ్గాలి కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి కొంచెం. ఆయిల్ కాగిందండి. ఉల్లిపాయలు తక్కువ వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేస్తే తీపి వస్తుంది కనుక ఒక ఉల్లిపాయే కట్ చేసి వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా వేయించుకుందాం. ఇప్పుడు
ఉల్లిపాయలు ఇలాగ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగనవసరం లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది.
రొయ్యలు కదా పచ్చి మగ్గిపోతాయి రొయ్యలు.
మరి బ్రౌన్ కలర్ అవసరం లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు మనం పచ్చి రొయ్యలు వేసేసుకుందాం. ఆయిల్ వేయకుండా రొయ్యలు ఇలా పచ్చిగా ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది ఏ కర్రీకైనా.
ఆయిల్ వేసిన అయితే బాగు అవి ఉంటాయి కానీ అది వేరే టేస్ట్. ఇందులో కూరగాయలు మగ్గుతాయి కదా, అప్పుడు కూరగాయలు కూడా వీటితో పాటే మగ్గిపోతాయి, చాలా బాగుంటుంది. వీటితో పాటే వంకాయలు కూడా వేసేసుకున్నాం, రెండు కలిపి అక్కర్లా.
రొయ్యలు బాగా వేగవసరం లేదండి, కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఈ వాటర్ రెండు కలిసి మగ్గితేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి.
చక్క వంకాయలు కూడా చక్క లేతగా బాగున్నాయి.
ఈ రొయ్యల్లో వచ్చే నీళ్ళతో ఈ వంకాయల్లో వచ్చే నీళ్ళతో సాల్ట్ కొంచెం వేస్తే వాటితో పాటు మగ్గిపోద్ది. మనం వాటర్ అసలు పోయక్కర్లా, కొంచెం కూడా. కొద్దిగా పసుపు వేసుకున్నాం, కల్లుప్పు కూడా కొంచెం వేసుకున్నాం. కల్లుప్పు అయితేనే చక్కగా వాటర్ వచ్చి బాగుంటాయి, మగ్గుతాయి రొయ్యలు వంకాయలు కూడా. అప్పుడే వచ్చేసినాయి చూడు నీళ్ళు అవి.
ఇంకా మగ్గే కొద్దీ ఇంకా వాటర్ వచ్చేస్తుంది.
బాగా ఈ వంకాయ ముక్కలన్నీ దీంట్లో
అల్లం పేస్ట్ ఇప్పుడే వేసేయాలా?
వేసేస్తాం. అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న పేస్ట్ వేసి సిమ్ చేసి చక్క పెట్టేస్తే కొంచెం తగ్గించి మంట, అప్పుడు వాటర్ బాగా వచ్చి వంకాయలు మగ్గిపోతాయి. ఇప్పుడే చాలా వచ్చేసింది.
కాసేపు మూత
ఇప్పుడు బౌల్ మీద మూత పెట్టేసుకుందాం అండి. చక్కగా వాటర్ వచ్చేస్తుంది మనకి. మంటలు మటుకి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి.
కాదు,
వాటర్ వచ్చే వరకు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి వాటర్ అంతా ఎలా వచ్చిందో. చక్కగా వచ్చేసింది వాటర్ అంతా చూడండి.
చక్కగా బాగా మగ్గిపోయింది. ఆయిల్
మనం అస్సలు కొంచెం కూడా వాటర్ పోయలేదు కదా, ఆయిల్ పైకి వచ్చింది, వాటర్ చక్కగా వచ్చేసింది.
ఆయిల్ పైకి రొయ్యలు వంకాయలు మగ్గిపోయినాయి చక్కగా. వంకాయ ముక్కలు చూడు మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకున్నాం.
లేత వంకాయలు అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. రొయ్యలు ఆయిల్ వేయకుండా చక్కగా వాటర్ వస్తుంది పచ్చి రొయ్యలు అయితే. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కారం టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
మనం తినే కారాన్ని బట్టి ఇది మంచి ఘాటు కారమే కదా, ఘాటుగా ఉంటుంది. పొడి మసాలా కూడా వేసుకుంటాం కదా, రెండున్నర వేసుకుంటాం.
ఇంకా దీంట్లో గసగసాలు, కొబ్బరి పేస్ట్ ఏం అవసరం లేదండి. చక్కగా పొడి మసాలా వేసేసుకోవడమే.
కొంచెం మగ్గాక కారం వాసన తగ్గాక అప్పుడు పొడి మసాలా వేసుకుని కొత్తిమీర వేసుకుంటే కూర గుమ్మ గుమ్మలు అయిపోయినట్టే.
లవంగాలు, దాల్చిన చెక్క పొడి జస్ట్ అలా పైన చల్లేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ కర్రీ.
కొత్తిమీర
ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. స్మెల్ మట్టుకి చాలా బాగా వస్తుంది. పచ్చిరొయ్యలతో స్మెల్ మట్టుకి సూపర్ వస్తుంది మన చికెన్ కన్నా ఎక్కువగా.
అంతే,
అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతేనండి, మన వంకాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో సర్వింగ్ బౌల్లో తీసుకున్నాక.
గుమ్మ గుమ్మలాడుతుంది.
ఇప్పుడు మన వంకాయ పచ్చిరొయ్యల కర్రీ టేస్ట్ చూద్దామండి. స్మెల్ మట్టుకి ఎరగా తీస్తుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి, ఘాటు ఘాటుగా. మా ఊరు వంటలని గొప్పలు చెప్పుకోవడం కాదు కానండి, ఈ కూరలు ఇలాగ చేస్తారా అన్న రీతిలో ఉంటాయండి మా కృష్ణా జిల్లా వంటలు. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.